Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకి వేసవకాలంలో కొత్తిమీర అనేది కొంచెం తక్కువగా దొరుకుతూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందులోనూ మనకి ఈ కొత్తిమీరలో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో నాటు కొత్తిమీర, కొంచెం సువాసనగా ఉంటుంది, కొత్తిమీర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకోటేమో బెంగళూరు కొత్తిమీర అని చెప్పి మనకు వస్తుంది. ఈ నాటు కొత్తిమీర వచ్చినప్పుడు అయితే నేను రెండు మూడు కట్టలు తీసుకున్నానండి. వాటిని అయితే శుభ్రంగా ఒలిచి అలాగే కడిగేసి ఒక క్లాత్ మీద పరిచి అది కొంచెం ఆరిన తర్వాత పొడి పొడిలాడుతూ ఉన్నప్పుడు తీసి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. వీటి కోసం అయితే నేను ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. ఈ కొత్తిమీర నిల్వ పచ్చడి ఇది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఎండుమిర్చి అయితే చాలా ఘాటు ఉన్నాయండి, అందుకే ఒక ఇరవై ఎండుమిర్చి తీసి సకాన కట్ చేశాను. వాటిని అయితే వేపుకుంటున్నాను కొంచెం నూనె వేసుకుని. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మొదటిసారి మన ఛానల్ మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఈ మధ్యకాలంలో వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది వరకు చూసినట్లుగా ఇప్పుడు వ్యూస్ అనేది పెద్దగా రావడం లేదు. అలాగే నా ఒక్కదానికే కాదు, ప్రతి ఒక్కరికి వస్తుంది అనేది నోటీస్ అయింది. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక ఇది ఉంటుంది కదా, మనకి ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వ్యూస్ ఏంటి ఇంత తక్కువ వస్తున్నాయి అనేది. మీకు కంటెంట్ ఏ కంటెంట్ నచ్చుతుందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాని ప్రకారం నేను వీడియోస్ అనేది మీకు చేసి పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. డైలీ నేను ఏవైతే వంటకాలు అవి చేస్తూ ఉంటానో నా డైలీ రొటీన్లో భాగంగానే మీకు వంటకాలు అనేవి చూపిస్తూ వస్తున్నాను. నేను ఎండుమిర్చి వేపుకున్న తర్వాత కొంచెం మినపప్పు కూడా వేపుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసి తర్వాత చింతపండు కూడా కొంచెం తడిసింది ఉంటుంది కనుక అది కూడా కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది. ప్రత్యేకించి మనం చింతపండు ఉడకబెట్టవలసిన పని లేదు. నేను పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకున్నాను. ఇదైతే చాలా పుల్లగా ఉంది, సరిపోతుందండి ఇది. అలాగే వెల్లుల్లి కూడా ఒక వెల్లుల్లిపై పూర్తిగా వేస్తున్నాను పచ్చళ్ళలో. అలాగే మినపప్పుతో పాటు కొంచెం ఒక పెద్ద స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇవన్నిటిని కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ కొత్తిమీర పచ్చడిలో కొంచెం బెల్లం వేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇది నిలవ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇది మీకు ఒక ఆరు నెలలు పైనే నిల్వ ఉంటుంది. అంటే మనం తినకుండా గనక ఉంచుకున్నట్లయితే కొంచెం ఊరుతూ ఉంటుందండి. అలాగే ఒక్కొక్కళ్ళు సంవత్సరం పాటు కూడా చేసి పెట్టుకునే వాళ్ళు ఉంటారు. కానీ అంతవరకు మనం ఆగనవసరం లేదు. ఎందుకంటే కొత్తిమీర అనేది మనకి ఒక రెండు నెలలు మూడు నెలలు దొరకదు తప్ప తర్వాత మనకు దొరుకుతూ ఉంటుంది కనుక నేను మూడు నెలలకు సరిపడగా నేను పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకున్నాను. అది కూడా నేను నిల్వ పచ్చడి కింద చేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర పచ్చడి కొంచెం పెరుగన్నంలో తినడానికి చాలా బాగుంటుంది. కారకారంగా కొంచెం తీయగా టేస్ట్ అయితే బాగుంటుందండి ఈ కొత్తిమీర పచ్చడి అనేది. ఈ కొత్తిమీర ఒలుచుకుని శుభ్రం చేసుకుని అన్నీ పక్కన పెట్టుకున్న కొత్తిమీరని అయితే నేను వేపుకుంటున్నాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి, ఎందుకంటే నాటు కొత్తిమీర కదా, అందుకని చెప్పి దీన్ని ఆయిల్లోనే వేపుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. మీకు ఇష్టమైతే కనుక దీంట్లో గానుగ నూనె వాడుకోవచ్చు, లేదనుకుంటే వేరుశనగ నూనె కూడా వాడుకోవచ్చు. అది కూడా కుదరదు అనుకున్న వాళ్ళు, మేము వేరుశనగ నూనె గానుగ నూనె వాడలేము అనుకున్న వాళ్ళు మీరు సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకుని ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు మూడు నెలలు ఉండే పచ్చడి కనుక మనం ప్రత్యేకించి ఏదో ఒక నూనెతో అన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఏమీ తగ్గదండి. కాకపోతే గానుగ నూనె వేరుశనగ నూనె అయితే రుచి అనేది ఇంకా బాగుంటుంది. నేను ఏ పచ్చళ్ళైనా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అందుకే నేను కొద్ది కొద్దిగా మోతాదులోనే పచ్చళ్ళు అనేవి చేసుకుంటూ ఉంటాను. నా ప్రీవియస్ వీడియోస్ మీకు చూసినట్లయితే నేను ఏ పచ్చడి చేసినా కొద్ది కొద్ది చేయడం చూపిస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా ముందుగా అయితే మనం ఎండుమిర్చి అన్నీ వేపుకున్నాం కదా, అవన్నీ కూడా మిక్సీ పట్టిన తర్వాత ఈ కొత్తిమీర కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కంపల్సరీ మీరు ఆయిల్ కొంచెం నీళ్ళు అనేది వేయకూడదండి. వీలుంటే కనుక కొంచెం గోరువెచ్చని ఆయిల్ వేసుకోండి, ఒక గరిటెడు సరిపోతుంది. అలాగే పోపు కోసం అయితే ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినపప్పు వేసుకున్నాను. దాంతోపాటు ఇంగు పోపు పెట్టుకుంటే చాలా రుచిగా అయితే ఉంటుంది. ఇవైతే మీకు కంపల్సరీ వాడతాను నేను. పోపు అనేది మీరు తినేదాన్ని బట్టి ఒక్కొక్కరు బాగా ఎక్కువ పోపు ఇష్టపడుతూ ఉంటారు, ఒక్కొక్కరు తక్కువగా ఇష్టపడతారు. దాని ప్రకారం వేసుకోండి. కారం ఉప్పు కూడా అంతేనండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. చింతపండు అయినా సరే మీకు బాగా ఎక్కువ కొత్తిమీర ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొత్తిమీర ఇంకో కట్ట ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను వెల్లుల్లిపాయలు అయితే టేస్ట్ బాగుంటుందని ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ నేను గుడ్లు వలిసి వాటిని కచ్చాపచ్చాగా దంచి వాటిని కూడా వేసుకుంటున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్లో వేగిన తర్వాత మొత్తం వెల్లుల్లి ఫ్లేవర్ వస్తుంది ఈ ఆయిల్ అంతటికీ కూడా, దానివల్ల రుచి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎవరన్నా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే, కొత్తిమీర పచ్చడి ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు అన్నంలో తినచ్చు, అలాగే రైస్లో పెట్టుకుని తో పాటు పెరుగన్నంలో తిని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. దోశ, ఇడ్లీ అలాగే ఎందులో అయినా సరే రుచిగా అయితే చాలా బాగుంటుందండి. కావాలనుకుంటే ఇందులో పెరుగు కూడా కలుపుకొని మీరు తినచ్చు, కానీ విడిగా రైస్లోనే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రుచిగా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని పెట్టుకోవడం వల్ల మనం ఎక్కువగా మనం ఏ పచ్చళ్ళు అయినా కొద్ది కొద్దిగా మోతాదులో చేసుకుంటాం అలవాటు చేసుకుంటే మనం బయట కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు ఫ్రెండ్స్. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నా కామెంట్ సెక్షన్లో తెలియపరిస్తే నేను దాని ప్రకారం వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను. అలాగే పచ్చడి ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో ఇది చూడండి, కనీసం నేను వాటర్ అనేది కొంచెం కూడా వేయలేదు. ఇలా మనం చేసి పెట్టుకోవాలండి. ఇలా చేసి పెట్టుకున్న పచ్చడి ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుంది. నేను గ్యాస్ కట్టేసాను, అంటే స్టవ్ కట్టేసానండి. స్టవ్ కట్టేసిన తర్వాత ఆ వేడి మీద ఈ పచ్చడిని కలుపుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనం ఒక గాజు సీసా సీసాలో మనం భద్రపరచుకుంటే సరిపోతుంది. మీరు బయటైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల పచ్చడి అనేది కూడా మనకి నిల్వ ఉంటుంది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర పచ్చడి ఇష్టపడే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదిగోండి పచ్చడి అయితే ఈ విధంగా ఉంటుంది. అలా కాదు, కొంతమంది అయితే కొంచెం కారం కూడా కలుపుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఇలా ఎండుమిరపకాయలు వేపుకుని మనం మిక్సీ పట్టుకున్నది రుచి బాగుంటుందండి కారానికన్నా. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి ప్రతి ఒక్కరికి.